Hi friends, welcome to Orey Macha YouTube channel. న్యూజిలాండ్తో జరగబోయే ఐదో టీ20లో వచ్చేసరికి టీమిండియా ప్లేయింగ్ 11లో మాత్రం అయితే కొన్ని మార్పులు చోటు చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మరోసారి శ్రేయస్ అయ్యర్కి అయితే భారీ నిరాశ అయితే ఎదురయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. సూర్యకుమార్ యాదవ్ అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది శ్రేయస్ అయ్యర్ విషయంలో, అది ఏంటిది. అదేవిధంగా మరొక ప్లేయర్కి వచ్చేసరికి ఈ మ్యాచ్ మాత్రం అయితే లాస్ట్ ఛాన్స్ అని అయితే తెలుస్తున్న సమాచారం. ఆ ప్లేయర్ ఎవరు, ఓవరాల్గా టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి న్యూజిలాండ్తోనైతే 5 మ్యాచ్ల టీ20 సిరీస్ అయితే ఆడుతుంది. ఇప్పటికే వచ్చేసరికి 4 టీ20లు అయితే ముగియడం జరిగింది. టీమిండియా 3 మ్యాచ్లు గెలవగా న్యూజిలాండ్ వచ్చేసరికి ఒక మ్యాచ్ అయితే గెలవడం జరిగింది. ఇప్పటికే టీమిండియా వచ్చేసరికి టీ20 సిరీస్ అయితే కైవసం చేసుకోవడం జరిగింది 3-1తోని మాత్రమైతే. ఇప్పుడు చివరి టీ20 వచ్చేసరికి తిరువనంతపురం వేదిక అయితే జరగబోతుంది ఈ నెల 30న వచ్చేసరికి. ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా అన్ని విభాగాల సమిష్టి జట్టుతోనైతే బరిలో దిగాలని అయితే చూస్తుంది. ఫోర్త్ టీ20లో వచ్చేసరికి ఒక ప్రయోగకరంగా అయితే ప్లేయింగ్ 11లో అయితే బరిలో దిగడం జరిగింది. అది బెడ్స్ కొట్టింది, క్లియర్ కట్ అయితే అర్థమైంది. కేవలం 6 బ్యాటర్లు అదేవిధంగా 5 బౌలర్లతోనైతే బరిలో దిగింది. ఆ ప్లాన్ మాత్రం అయితే పూర్తి స్థాయిలో అయితే బెడ్స్ కొట్టడంతోనైతే టీమిండియా మేనేజ్మెంట్ మాత్రమైతే స్ట్రాంగ్ అయిన జట్టుతోనైతే బరిలో దిగాలని అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తున్న సమాచారం. అదేవిధంగా ఈ ప్లాన్ మరోసారి అయితే ఇంప్లిమెంట్ చేయకూడదని అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే జరగబోయే మార్పులు ఏంటి క్లియర్ కట్ అయితే తెలుసుకుంటే, ముఖ్యంగా చూసుకుంటే వరుస 2 మ్యాచ్లు అయితే జస్ప్రీత్ బుమ్రా ఆడడం జరిగింది. ఆ చివరి మ్యాచ్కి వచ్చేసరికి అతనికి అయితే రెస్ట్ ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే తర్వాత టీ20 ప్రపంచ కప్ ఉంది, వామప్ మ్యాచ్ దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం అయితే తీసుకోబోతుంది. జస్ప్రీత్ బుమ్రాకు రెస్ట్ ఇచ్చి అతని ప్లేస్లో వచ్చేసరికి హర్షిత్ రాణా అయితే బరిలో దిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అదేవిధంగా స్పిన్ విభాగంలో చూసుకుంటే కుల్దీప్ యాదవ్ స్థానంలో వచ్చేసరికి వరుణ్ చక్రవర్తి అయితే బరిలో దిగే అవకాశం ఉంది. వరుస 3 మ్యాచ్లు అయితే కుల్దీప్ యాదవ్ అయితే బరిలో దిగడం జరిగింది అక్షర్ పటేల్ గాయం అవడంతో. ఇప్పుడు కుల్దీప్ యాదవ్కు పక్కన పెట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి వరుణ్ చక్రవర్తిని అయితే తీసుకోవాలని అయితే టీమిండియా మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. ఒకవేళ కుల్దీప్ యాదవ్ను కూడా కొనసాగించాలంటే అప్పుడు రవి బిష్ణోయ్ అయితే పక్కన పెట్టవలసి అయితే ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే మాత్రం అయితే ఈ మ్యాచ్లో వరుణ్ చక్రవర్తి ఆడే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. అదేవిధంగా రవి బిష్ణోయ్ ఆడే అవకాశం ఉంది. కుల్దీప్ యాదవ్ మాత్రం అయితే బెంచ్కే పరిమితం అవ్వాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా ఫోర్త్ టీ20కి వచ్చేసరికి ఇషాన్ కిషన్ అయితే దూరం అవడం జరిగింది. ఫిఫ్త్ టీ20లో ఆడబోతున్నట్లయితే తెలుస్తుంది. అయితే నాలుగో టీ20లో ఇషాన్ కిషన్ దూరం అవడంతో అతని ప్లేస్లో వచ్చేసరికి అర్ష్దీప్ సింగ్ ఒక బౌలర్ అయితే తీసుకోవడం జరిగింది. అప్పుడే టీమిండియా మేనేజ్మెంట్ పైన మాత్రం అయితే క్రికెట్ విశ్లేషకులు కానీ క్రికెట్ ఫ్యాన్స్ మాత్రం తీవ్ర స్థాయిలో అయితే ఫైర్ అవ్వడం జరిగింది.
ఇషాన్ కిషన్ ఒక బ్యాటర్ దూరం అయితే మరొక బ్యాటర్ తీసుకోవాలా కానీ బౌలర్ని ఎలా తీసుకుంటారు అనేది అయితే తీవ్ర స్థాయిలో అయితే ఫైర్ అవ్వడం జరిగింది. శ్రేయస్ అయ్యర్ను తుది జట్టులో తీసుకుంటే అయితే బాగుండేది, అతన్ని అయితే ఎందుకే బెంచ్కే పరిమితం ఎందుకు చేస్తున్నారు అని అయితే ప్రశ్న అయితే లేవలెత్తడం జరిగింది. దీనిపైన మాత్రమైతే మన టీమిండియా కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ మాత్రం అయితే క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. టీ20 ప్రపంచ కప్లో ఉన్న స్క్వాడ్లోనే ఆడించాలని అయితే మేమైతే ప్లాన్లో ఉన్న, అందుకే శ్రేయస్ అయ్యర్ అయితే పక్కన పెట్టినట్లయితే సూర్యకుమార్ యాదవ్ అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ సూర్యకుమార్ మాటలపైన అయితే తీవ్ర స్థాయిలో అయితే విమర్శలు అయితే గుప్పిస్తున్నారు. అలాంటప్పుడు శ్రేయస్ అయ్యర్ తుది జట్టులోకి ఎందుకు ఎంపిక చేశారు, ఎంపిక చేయకుండా అంటే బాగుండే, కేవలం 14 మందితోనే అయితే మీరు సిరీస్ అయితే ఆడేయాల్సి అయితే ఉండేదని అయితే ఫ్యాన్స్ అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు టాప్ ఆర్డర్ బ్యాట్మెన్ ఏ ప్లేయర్కి ఇంజూరీ అయినా మాత్రమైతే బ్యాకప్గా సిద్ధం చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాంటప్పుడు శ్రేయస్ అయ్యర్ని అయితే ప్లేయింగ్ లెవెల్కి అయితే తీసుకోవాలని, అలాంటి బ్యాకప్ ప్లాన్ లేకుండా శ్రేయస్ అయ్యర్ను పక్కన పెట్టడం ఇదైతే సరికాదని అయితే ఫ్యాన్స్ గారి క్రికెట్ అనలిస్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇదైతే భారీ దెబ్బ పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏ ప్లేయర్ ఎప్పుడు ఇంజూరీ అవుతారో ఎవరు ఊహించలేరు. అలాంటప్పుడు బ్యాకప్ కూడా సిద్ధం చేసుకోవాల్సి అయితే ఉంటుంది టీమిండియా మేనేజ్మెంట్ మాత్రం అయితే. ఈ విషయంలో మరి సూర్యకుమార్ యాదవ్ పైన అదేవిధంగా టీమ్ మేనేజ్మెంట్ పైన మాత్రమైతే తీవ్రస్థాయిలో అయితే విమర్శలు అయితే గుప్పిస్తున్నారు మన టీమిండియా ఫ్యాన్స్ మాత్రమైతే. అదేవిధంగా మరొకటి చూసుకుంటే ఈ సిరీస్లో వచ్చేసరికి సంజు శాంసన్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నాడు. పూర్తి అంటే పూర్తి నిరాశపరచడని చెప్పుకోవచ్చు. 4 మ్యాచ్లో ఒక మ్యాచ్లో 30 ప్లస్ చేయగా మరొక మ్యాచ్లో వచ్చేసరికి కేవలం 20 రన్స్ మాత్రమే చేయడం జరిగింది నాలుగో టీ20లో. మరి ఐదో టీ20లో సంజు శాంసన్ రాణిస్తేనే ఫర్దర్గా జరగబోయే టీ20 ప్రపంచ కప్లో ఓపెనింగ్ పొజిషన్లో అయితే చోటు లభిస్తుంది. లేదంటే మాత్రం అయితే చోటు కోల్పోయే ప్రమాదం అయితే ఉంది. ఇదే లాస్ట్ ఛాన్స్ అన్నట్లయితే తెలుస్తున్న సమాచారం. మరి తిరువనంతపురం వచ్చేసరికి మరి సంజు శాంసన్ హోమ్ గ్రౌండ్, మరి హోమ్ గ్రౌండ్లో వచ్చేసరికి మరి సంజు శాంసన్ చెలరేగి ఆడతాడా లేకపోతే మరోసారి నిరాశపరుస్తారని అయితే చూడాలి. ఈ మ్యాచ్ మా సంజు శాంసన్ మాత్రం అయితే చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్. అందరు ఫోకస్ మాత్రం అయితే సంజు పైన ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి సంజు శాంసన్ ఈ మ్యాచ్ ఎలా రాణిస్తాడు, ఏ విధంగా రాణిస్తారో అయితే చూడాలి. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా ప్లేయింగ్ 11 మాత్రమైతే ఐదో మ్యాచ్లో ఈ విధంగానే ఉండే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. అభిషేక్ శర్మ, సంజు శాంసన్, ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, శివం దుబే, హర్షిత్ రాణా, రవి బిష్ణోయ్, అర్ష్దీప్ సింగ్, వరుణ్ చక్రవర్తితో కూడిన ప్లేయింగ్ 11 అయితే ఉండబోతుంది. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే మాత్రమైతే అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. బౌలింగ్లో చూసుకుంటే ఈ మ్యాచ్ జస్ప్రీత్ బుమ్రా దూరం అవుతూ మాత్రం అయితే హర్షిత్ రాణా అవుతాడు. అప్పుడు పేస్ బలం వచ్చేసరికి అర్షదీప్ సింగ్ అయితే మోయనున్నారు. పేస్ విభాగంలో చూసుకుంటే అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణాతో పాటు హార్దిక్ పాండ్యా, శివం దుబేల్ అయితే పేస్ విభాగంలో అయితే మోయనున్నారు. అదేవిధంగా స్పిన్లో చూసుకుంటే స్పెషలిస్ట్ స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తితో పాటు రవి బిష్ణోయ్ వీళ్ళు మాత్రం అయితే బౌలింగ్లో అయితే బరిలో దిగే అవకాశం ఉంది. వీళ్ళు ప్రజెంట్ ఫామ్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్లో అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాటింగ్లో చూసుకుంటే టీమిండియా బ్యాటింగ్ ఆర్డర్ మాత్రం అత్యంత భయంకరంగా అయితే కనిపిస్తుంది. ఒక చిన్న డిసప్పాయింటెడ్ వచ్చేసరికి సంజు సామ్సన్ రాణించకపోవడంతో ఒక చిన్న డిసప్పాయింటెడ్ అయితే ఉంది. మిగతా అందరు బ్యాటర్లు మాత్రం అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. టాప్ ఆర్డర్లో చూసుకుంటే అభిషేక్ శర్మ కానీ ఇషాన్ కిషన్ మాత్రం అయితే భీకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే సూర్యకుమార్ యాదవ్ కానీ, హార్దిక్ పాండ్యా కానీ, రింకు సింగ్, శివం దుబే, హర్షిత్ రాణా మాత్రం అయితే బ్యాటింగ్లో అయితే రాణిస్తున్నారు ప్రతి మ్యాచ్లో కూడా. అది ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ డిపార్ట్మెంట్లో టీమిండియా మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ అయిన పొజిషన్లో అయితే ఉంది. ఓవరాల్గా స్ట్రాంగ్ ప్లేయింగ్ లెవెన్తో అయితే చివరి టీ20లో అయితే టీమిండియా అయితే బరిలో దిగుతుంది. మరి తిరువనంత పిచ్ పైన మరి టీమిండియా మాత్రం అయితే ఎలా రాణిస్తారు, ఏ విధంగా రాణిస్తారు అయితే చూడాలి. ఓటమితోనే సిరీస్ ముగుస్తుందా, గెలుపుతోనే సిరీస్ ముగుస్తుందా అని అయితే చూడాలి. టీ20 ప్రపంచ కప్ ముందు మాత్రమే టీమిండియా ఇది చివరి మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే కేవలం వార్మప్ మ్యాచ్ల తర్వాత ప్రపంచ కప్ అయితే జరుగుతుంది. మరి చూద్దాం ఈ చివరి మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా యొక్క ప్రదర్శన ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే మ్యాచ్ గురించి పూర్తి డీటెయిల్స్ రాగానైతే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.